ఒక ఊరిలో రంగయ్య అనే బట్టలు ఉతికే అమాయకుడు ఉండేవాడు. అతను ఒకరోజు గాడిద మీద బట్టల మూట పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే పక్కనే ఉన్న ఇద్దరు వ్యక్తులు తనను చూసి నవ్వుతూ
వీడేందిరా బాబు, గాడిద మీద అంత బరువు పెట్టి ఈడు ముద్దుగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఈడు పెద్ద అవులేగాన్లాగా ఉన్నాడు. పాపం ఆ గాడిద ఆ బరువుని ఎలా మోస్తుంది?
అని నవ్వుతూ అంటారు. అప్పుడు అతను ఆ గాడిద మీద బట్టల మూట తీసుకొని తన మీద పెట్టుకొని నడుస్తూ ఉంటాడు. అలా కొంత దూరం వెళ్ళాక అతనికి మరో ఇద్దరు కుర్రాళ్ళు కనిపిస్తారు. వాళ్ళు తనని చూసి ఇలా అంటారు.
అరే వీడెవడ్రా బాబు, అంత మంచి గాడిదని పెట్టుకొని ఆ బస్తా తన నెత్తి మీద పెట్టుకొని తను నడుచుకుంటూ వస్తున్నాడు. ఈడు నిజంగా పెద్ద వెర్రి వెంగళప్పలా ఉన్నాడే. ఆ బస్తాను వాడును ఇద్దరు ఆ గాడిద మీద కూర్చొని నెత్తి మీద బస్తా పెట్టుకొని మంచిగా వెళ్ళొచ్చు కదా. అరే వెంగళప్ప, ఆ నెత్తి మీద నీ బస్తా పెట్టుకొని ఆ గాడిద మీద కూర్చొని వెళ్ళురా తిక్కలోడివా.
అని అంటాడు. అప్పుడు అతను ఇదేంటి ఇలా అన్నారని ఆ బస్తాని నెత్తి మీద పెట్టుకొని తను గాడిద మీద కూర్చొని వెళ్తూ ఉంటాడు. మరో కొంత దూరం వెళ్ళాక ఒక ముసలివాడు ఆ గాడిద మీద కూర్చున్న అతనిని చూసి ఇలా అంటాడు.
ఒరేయ్ వెధవా, నువ్వు చూస్తే అంత లావుగా ఉన్నావు, మళ్ళీ నీ మీద ఒక బస్తా పెట్టుకున్నావు. నీ బరువు ఆ బస్తా బరువు ఆ గాడిద ఎలా మోస్తదిరా వెధవా? దున్నపోతులాగా ఉన్నావు, సిగ్గు శరం లేదా? నువ్వు అది మోసుకొని నడుచుకుంటూ వెళ్ళు, దాన్ని నడిపించు, దిగురా దిగు అన.
అనగానే టక్కున దిగి ఇలా అనుకుంటాడు.
అరే నీ అమ్మ దొంగ కొడుకులారా, నా బ- నా గాడిద నా ఇష్టం, ఎలాగైనా వెళ్తాను నా ఇష్టం వచ్చినట్టు. నీ అబ్బ గంటకొకడు ఒక్కొక్క మాట అంటుంటారు కదరా వెదవల్లారా నీ అబ్బ. మీరు చేసే ప్రతి పనిలో ఇలాంటి వెధవలు వేలు పెడుతూ ఉంటారు. మీకు నచ్చినట్టు మీరు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ విజయం గురించి మీరు మాత్రమే ఆలోచించండి.
అంటూ తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.